Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 7వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి రెండు పెద్ద కోరికలు అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల ఈ రాశి వారికి ఎలాంటి కోరికలు తీరబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలేంటి, వీరి జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీరికి మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇక వీరి జీవితంలో గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరి జీవితం అనేది ఎలా ఉండబోతుంది, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే అదైతే పరిష్కార మార్గం అయితే చూపగలుగుతారు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలనైతే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు మంచి మనసున్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కష్టాలు వచ్చినా కానీ తట్టుకునేంత శక్తి వీరికైతే ఉంటుంది. కొంతమంది ఏంటంటే కష్టాలు వస్తే చాలా బాధపడిపోతూ ఉంటారు.
ఇలా అలా కాదు, ఇక ఈ రాశి వారు ధైర్యంగా అయితే ఉంటారు. అంటే ఎలాంటి సమస్య వచ్చినా కానీ నాకే ఎందుకు ఇలాంటి సమస్యలు వచ్చాయి, నాకెందుకు ఇలాంటి కష్టాలు వచ్చాయని వీరు ఎప్పుడు కూడా అనుకోరు. వీరికి ఎలాంటి అతిపెద్ద కష్టం వచ్చినా ఒక చిరునవ్వుతో వారి యొక్క కష్టాన్ని తొలగించుకుంటూ ఉంటారు. వారి యొక్క సమస్యని వారే అయితే పరిష్కరించుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఎలాంటి కష్టాలు వచ్చినా ఇంకొకరికి చెప్పుకోవడం, వారి యొక్క కష్టాలు బాధలు చెప్పుకోవడం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అస్సలు నచ్చదు. అంటే మన యొక్క విషయాలను చెప్పి ఇంకొకరిని బాధ పెట్టడం ఎందుకు అనేటువంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ రాశివారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా పేరెంట్స్ దగ్గర కూడా చాలా చిన్న వయసులోనే బరువు బాధ్యతలు కూడా వీరి నెత్తి మీద వేసుకొని ఇంటిని నడిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా గుర్తింపు, మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకుంటూ ఉంటారు. 10 మందిలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు ఇలా ఉండాలి అన్నట్లుగా ఉంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు నిజంగా చెప్పాలంటే మంచి మనసు కలిగినటువంటి వ్యక్తులు. ఆ దైవం కష్టాలు వచ్చినప్పుడు కూడా కొన్నిసార్లు కష్టాలను తీసేసి ధనాన్ని ఇవ్వటం, సుఖాన్ని ఇవ్వటం, అలానే కాకుండా సంతోషం ఉంచటం చేస్తారు. వీరి జీవితంలో ఎంత దుఃఖిస్తూ ఉంటారో అంత సుఖపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. వీరు స్వతంత్రంగా వీళ్ళే బాధపడతారండి. ఎదుటి వారికి మాటలతో వీరు బాధపడుతూ ఉంటారు. అంటే కొంతమంది వీరంటే పడని వారు సూటిపోటి మాటలతో వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. ఏదో ఒక రకంగా గనక వీళ్ళని హింసిస్తూ కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ఈ రాశి వారును ఓర్వలేకపోతూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు అలానే కాకుండా మీ జీవితంలో మీరు ఎక్కడా కూడా ఎదుగుతారు, ఎక్కడ ఎదిగిపోతారు, మా పిల్లల కంటే ముందు ఎక్కడ వెళ్తురు అన్నట్లుగా కొంతమంది అయితే వీరిని తొక్కేయాలనైతే చూస్తూ ఉంటారు. అంటే వీరు ఎప్పుడు కూడా మంచి స్థాయికి మంచి జీవితం గడిపితే ఇంకొకరు ఓర్వలేని వ్యక్తులు కూడా వీరి జీవితంలో కూడా చాలా ఉంటారు. ఎందుకంటే కొందరి మనసులు అనేది అలా ఉంటాయి. ఎప్పుడు కూడా మనకంటే తక్కువ ఉండాలి, మనకంటే తక్కువ స్థాయిలో బ్రతకాలి అనేటువంటి కొంతమందికి ఇలాంటి ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు వీరి జీవితంలో చాలా సమస్యలను తేవటానికి, వీరి యొక్క కష్టాలను పెంచడానికి అయితే చాలా కూడా ఈ యొక్క కుంభరాశి వారి పైన అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి చక్కగా తెలిసి ఉంటుంది. అందుకే అలాంటి వాళ్ళతో దూరంగా ఉండండి. అలానే కాకుండా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, హెల్ప్ చేయండి, మీకు ఉన్నంతలో సహాయం చేయండి. మనం మంచి వాళ్ళని దగ్గరికి తీసుకుంటాం. ఆ తర్వాత పనులు అయిపోయిన తర్వాత వారు చెడ్డ వాళ్ళలాగా మారిపోయి మనల్ని దూరం అయితే పెడుతూ ఉంటారు. అందుకే ఇలాంటి బంధాలకి, బంధుత్వాలకి దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. ఎవరిని ఎంత నమ్మాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరిని ఎంత హెల్ప్ చేయాలి అనేది మీరు తెలుసుకోండి. మోసపోయినప్పటికీ కూడా ఆ వ్యక్తులకి మీరు మళ్ళీ హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ నుంచి సహాయం తీసుకొని మరి మీ జీవితంలో ఎంత ఎదిగారండి, ఎంత ముందుకు వెళ్ళారు, కానీ వెళ్ళలేకపోయారు, మీరు సహాయం తీసుకోలేకపోయారు కూడా. అంటే వారి యొక్క సహాయం అనేది మీరు ఎప్పుడు కూడా తీసుకోలేరు. అంటే వారికి ఇతరులకి సహాయం చేయాలంటే మీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో అయితే ఉంటారు. కానీ మీకు అలాంటి సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా కూడా ఇంకొకరికి హెల్ప్ తీసుకోవడం, వారి యొక్క మీ సమస్య తీర్చుకోవాలనేది ఎప్పుడు కూడా అనుకోరు. ఇతరులకి హెల్ప్ చేసే గుణం కానీ, ఇతరుల యొక్క హెల్ప్ తీసుకొని మనం జీవితంలో మంచిగా ఉండాలి అనేది మీ యొక్క ఆశ అనేది అస్సలు కాదు. ఇక ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉండటం వల్ల మీ జీవితంలో ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ మీరే శక్తి ధైర్యంతో అయితే ముందుకు నడిచేటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు అయితే ఈ రోజునైతే రాబోతున్నాయి. అయితే మీ జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ రోజున అయితే మీకు ఈ రోజునైతే అద్భుతంగా అయితే ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. అంటే పరిచయాల ద్వారా మీకు మంచి అయితే జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా మీరు ఏంటంటే మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా లేదంటే ఎక్కడికైనా వెళ్ళినా ఉద్యోగాల పరంగా ఎవరికి దగ్గరనైనా చర్చించినా ఖచ్చితంగా చర్చించిన వారి దగ్గర నుంచి సరే చిన్నదో పెద్దదో ఉద్యోగ ప్రాప్తి అనేది మీకు ఈ రోజున అయితే కలగబోతుంది. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క కుంభ రాశి వారికి. ఇక గ్రహాలు మీకు అనుకూలిస్తూ ఉంటాయి, స్థితిగతులు బాగుంటాయి. కాబట్టి ఇలా జరిగే అవకాశాలు అయితే కూడా ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక అలానే కాకుండా మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజునైతే బ్రహ్మాండంగా అయితే గ్రహస్థితులు అనేది ఉన్నాయి. అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఇక మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టి దాంట్లో కూడా మంచి అధిక లాభాలు వస్తాయి. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక మీ పనులు చేసే దగ్గర మీ బాస్ మంచి ప్రశంసలు కూడా ఈ రోజున అయితే యొక్క కుంభరాశి వారికి అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక పని చేసే చోట దగ్గర మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఇక సంఘంలో కూడా ఆదర అభిమానం అనేది పెరుగుతుంది. మంచి గుర్తింపును మీరు, ప్రతిష్టను మీరు తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.